ఊరు పుట్టినరోజు.
Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా కుకింగ్ వ్లాగ్ని స్టార్ట్ చేసే ముందు మీతో అయితే ఈ వీడియోలో ఒక మూడు థింగ్స్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి నేను ఎప్పటి నుంచో మార్చుకోవాలి అనుకుంటున్నాను. అవి మీకు చెప్తే మీకు కూడా కొంచెం హెల్ప్ అవుతాయని నేను అనుకుంటున్నాను. పెద్ద పెద్ద పనులేం కాదు, చాలా చిన్న చిన్న పనులే. కానీ ఇవి మీరు చేసుకున్నారంటే మీ డైలీ లైఫ్లో మీకు చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది, పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. అందులో ఫస్ట్ వన్, మనం లేచిన వెంటనే మన బెడ్ని సర్దుకోవడం. ఇది చాలా చిన్న పనే, చిన్న విషయమే. కానీ నేషనల్ స్లీప్ ఫౌండేషన్ సర్వే ప్రకారం పొద్దున్నే బెడ్ని నీట్గా సర్దుకుంటే నైట్ మనం పడుకునే దానికన్నా నైంటీ పర్సెంట్ ఇంకా మంచి నిద్ర పడుతుందంట. అంతేకాదు, సిక్స్టీ టూ పర్సెంట్ జనాలు కూడా ఈ విషయాన్ని నమ్ముతున్నారని ఆ సర్వే చెప్పింది. అంతేకాదు, అలా బెడ్ని నీట్గా సర్దుకునే పనితో మన రోజుని మొదలు పెడితే మనం వేరే పని చేయడానికి ఇది మంచి హెల్ప్ అవుతుందంట. దాంతో రోజంతా కాన్ఫిడెంట్గా, పాజిటివ్గా, స్ట్రెస్ ఎక్కువగా లేకుండా మన డైలీ లైఫ్ని లీడ్ చేస్తామంట. ఇన్ని మంచి పనులు జరుగుతాయి మనం బెడ్ని సర్దుకోవడం వల్ల. చాలా చిన్న పనే, కానీ డైలీ లైఫ్లో మనకు ఉపయోగపడుతుంది. అది నేను మార్చుకోవాలనుకున్న మొదటి విషయం. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇక రెండో విషయం షేర్ చేసుకుందాము అనుకున్నాను. అంతలోనే నా రాగి బిందె చూడండి ఎలా ఉందో. అయితే నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. అయిపోయిన పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెమే అడుగున పెరుగుంటుంది. కత్తిరితో ఇలా ప్యాకెట్ని కట్ చేసి ఆ ప్యాకెట్తో మన బిందెని మొత్తం క్లీన్ చేసేయచ్చంట. ఇది నిజమా కాదా అని నేను టెస్ట్ చేయాలి అనుకున్నాను. అయితే చాలాసేపు తోమా తోమా తోమాను, కానీ పెద్దగా అయితే డిఫరెన్స్ తెలియలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా పెద్దగా రాలేదు. దాంతో నాకు తెలిసిన ట్రిప్ ప్రకారమే క్లీన్ చేస్తున్నాను. నిమ్మకాయని తీసుకుని ఆ రసాన్ని బిందెపై ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం గిన్నెలు తోముకుంటాం కదా, దాంతోనే కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా చేసుకుంటే బాగా క్లీన్ అయిపోతుంది. ఇదే ఎక్కువగా నేను ఫాలో అవుతూ ఉంటాను. చూసారా ఎలా క్లీన్ అయిపోతుందో? ఇలా నిమ్మకాయ రసాన్ని బిందంతా స్ప్రెడ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవడమే. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. నాకైతే ఒక నిమ్మకాయ మొత్తం పడుతుంది బిందె గ్లాస్ క్లీన్ చేయడానికి. ఇంతకీ రెండో విషయం ఏం మార్చుకోవాలనుకునేది చెప్పలేదు కదా, అదే నీళ్లు తాగడం. ఏంటి నీళ్లు తాగడం కూడా పెద్ద పనేనా అని అనుకుంటున్నారా? నీళ్లు తాగడం పని కాదండి, టైంకి తాగడం అనేది పని. నీళ్లు తాగాలి అనిపించినా చాలామంది చేస్తున్న పనిని వదిలి వెళ్ళలేరు. అంతెందుకు, మనమే వంట చేసుకున్నప్పుడు ఇది అయిపోయిన తర్వాత తాగుదామే అనుకుంటాం. అలానే కొంతమంది బద్ధకంతో కూడా తాగాల్సిన టైంలో తాగడం లేదు. నేనైతే ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను. నేనైతే దీన్ని మార్చుకోవాలి అనుకుంటున్నాను. మన బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే రోజులో వాటర్ ప్రాపర్గా తీసుకుంటే మన స్కిన్ చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. మనం వెయిట్ లాస్ కూడా అవుతాం.
కిడ్నీస్కి మంచిది, హార్ట్కి మంచిది. ఇక చెప్పడం ఎందుకండి, వాటర్ సరిగ్గా కనుక తీసుకుంటే సగం జబ్బులు రాకుండా మన బాడీని కాపాడుతుంది వాటర్. అందుకే డేని స్టార్ట్ చేసే ముందే వాటర్ని సరిగ్గా తాగే విధంగా నాకు అందుబాటులో పెట్టుకుంటున్నాను. నేనైతే ఈ రాగి బిందె నిండా ఫిల్ చేసుకుని వాటర్ బాటిల్ని కూడా ఫిల్ చేసుకుంటున్నాను. వాటర్ బాటిల్ అయితే నేను ఎక్కడ ఉంటానో అక్కడ వరకు తీసుకెళ్ళిపోతూ ఉంటాను. ఈ పని చేయడానికి జస్ట్ ఐదు నిమిషాలు పడుతుంది అంతే, కానీ చేయడానికి ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఈ ప్రాబ్లమ్ని చాలామంది ఫేస్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అంటే అందరూ కాదు, కొంతమంది ఉంటారు, అందులో నేను కూడా ఒకదాన్ని. అందుకే నేను చేయాలనుకున్న రెండో పని ఇదే. ఇక ముచ్చటగా మూడో పని షేర్ చేసుకుంటున్నాను, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం కూడా చూపిస్తారా అనుకుంటున్నారా? అది కాదు మ్యాటర్ ఇక్కడ. అందరికీ తెలుసు, ఎలాంటి కూర చేసుకున్నా, ఎలాంటి రకరకాల రైసులు అంటే పలావ్, టమాటా రైస్, పుదీనా రైస్, ఇలా ఎలాంటి రైస్ చేసుకోవాలనుకున్నా ఆ రెసిపీకి టేస్ట్ ఇచ్చేదంటే జింజర్ గార్లిక్ పేస్టే. అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంతమందికి ఓపిక అస్సలు ఉండదు. అందులో నేను కూడా ఒకదాన్ని. ఎప్పుడూ అనుకుంటూ ఉంటా ఒక టెన్ డేస్కి సరిపడా లేదా వన్ వీక్కి సరిపడా చేసుకుందామని, కానీ చేయలేదు. ఇప్పుడు నా డైలీ లైఫ్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇది నా మూడో పని. ఒక్కసారిగా చేసుకోవడానికి పని ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ ఫలితం బాగుంటుంది. మనకి ఈజీగా అనిపిస్తుంది వంట చేసుకునేటప్పుడు. అల్లాన్ని స్పూన్తో తరిగితే చాలా ఈజీగా వచ్చేస్తుంది తొక్క. నేనైతే ఇలా పేస్ట్ చేసుకుని ఒక టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకుంటున్నాను. మీకు నేను చేసిన టిప్స్ నచ్చాయా? ఏది నచ్చింది? ఏది ఉపయోగపడేలా ఉంది? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ప్రస్తుతం నేను మార్చుకోవాలి అనుకున్న మూడు పనులైతే ఇవే. ఇప్పుడైతే నా కుకింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బియ్యం కడుగుతున్నాను రైస్ కోసం. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు ఎసరుగా పెట్టుకుంటాను. నేనైతే ఈరోజు వంటలో పప్పు చేస్తున్నాను. ఈ పప్పునైతే ఒక్కో ప్రాంతం వాళ్ళు ఒక్కోలా చేసుకుంటారు. కాదు కాదు, ఒక్కో ఊరు వాళ్ళు ఒక్కోలా చేసుకుంటారు. కాదు కాదు, ఒక్కో ఇంట్లో ఒక్కోలా చేసుకుంటారు. నేనోలా చేస్తాను, మా అమ్మోలా చేస్తుంది, మా అత్త ఇంకోలా చేస్తుంది. ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. ఈరోజు నా స్టైల్లో పప్పు ఎలా చేస్తానో చూడండి. నేనైతే ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళైతే పోసుకుంటాను. అలా అయితేనే నాకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎప్పుడు ఈ కొలతనే ఫాలో అవుతాను. నేనైతే కూరగాయలు తరగడం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. నిజంగానే ఎంత ఫాస్ట్గా కట్ చేస్తే వంట చాలా ఈజీగా అయిపోతుంది కదా. నాకు చూస్తుంటేనే భలే నవ్వొస్తుంది, ఎంత ఫాస్ట్గా కట్ చేస్తే ఎంత బాగుంటుందో కదా అని. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చిని అయితే నేనైతే ఇలా క్రాస్గా కోసుకుంటాను. ఇలా పెద్ద పెద్ద ముక్కల్లో అయితే కోసుకుంటాను. ఇప్పుడైతే కుక్కర్లో నానబెట్టిన పప్పులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసేసుకుంటాను. అలానే కొంచెం పసుపు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని కుక్కర్తో జాగ్రత్త సరిగ్గా మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టి ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు రానిస్తాను. ఇదైతే కొత్త కుక్కరే కానీ ప్రెషర్ అయితే బయటకు వచ్చేస్తుంది, ఎందుకో నాకు తెలియట్లేదు.
ప్రెషర్ బయటకు వచ్చేటప్పుడు కూడా కుక్కర్ ఎంత ప్రెషర్లో ఉంటుందంటే నాకు చూస్తుంటేనే భయమేసేస్తుంది. ప్రెషర్ బయటికి రాకుండా ఉండడానికి ఏం చేయాలని యూట్యూబ్లో చాలా వెతికి చూశాను. కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది అన్నారు, కానీ ఇప్పుడైతే వేయడం మర్చిపోయాను. చూసారు కదా, కుక్కర్ని చూస్తుంటేనే తెలుస్తుంది ప్రెషర్ అయితే బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఆ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ని అయితే ఓపెన్ చేసి చూస్తే పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే దాంట్లోకి సరిపడా కారం, ఉప్పు వేసుకుని ఒక మరుగు బాగా మరగనివ్వండి. అలా కలుపుతూ ఉండండి. నేనైతే టమాటా పప్పులో కూడా చింతపండు రసాన్ని కొంచెం అయితే యాడ్ చేస్తాను. మరీ ఎక్కువ కాదు, కొంచెమే. కొంచెం చింతపండులో కొంచెం నీళ్లు పోసుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటాను. అంతలోకి పప్పు కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని నానబెట్టుకున్నాను కదా చిన్న దాంతో, అదైతే అందులో వేసేసుకుని ఒక మరుగైతే అలా మరగనిస్తాను. రసం పోసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలి. అప్పుడు పప్పులో ఉన్న నీళ్లు కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉంటాయి ఆ వేడికి. కొంచెం నీళ్ళుగా ఉన్నప్పుడే, మరీ ఎక్కువ కాదు, కొంచెం నీరుగా ఉన్నప్పుడే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. చూడండి, ఇలా మరిగిపోయింది కదా, అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే వేరే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పోపు అయితే పెట్టుకోవడానికి రెడీ అవుతున్నాను. చాలామంది పోపు అయితే మొదట్లోనే పెట్టేసుకుంటారు. మేమైతే పోపు ఎప్పుడు లాస్ట్లోనే పెట్టుకుంటాం. అది చారు కానివ్వండి, పప్పు చారు కానివ్వండి, పప్పు కానివ్వండి, ఏం చేసుకున్నా సరే మేమైతే పోపుని లాస్ట్లోనే యాడ్ చేసుకుంటాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వీటిని వేసుకుని బాగా వేపేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన ఉడికించి పెట్టుకున్న పప్పుని తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఒక మరుగు మరిగితే బాగుంటుంది. ఇప్పుడు చూడ్డానికి కొంచెం పప్పుచారులా కనిపిస్తుంది, కానీ బాగా వేడి తగ్గిన తర్వాత దగ్గరికైతే బాగా లాగేసుకుంటుంది. అప్పుడు చూడ్డానికి పప్పులానే కనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ వాటర్గా కనిపిస్తుంది. చూసారా చల్లారిన తర్వాత ఎలా కనిపిస్తుందో, బాగా దగ్గరికైతే వచ్చేసింది కదా. ఇప్పుడైతే పప్పు రెడీ అయిపోయింది. దానికి తోడుగా నేనైతే పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. పొటాటో ఫ్రై అంటే పొటాటో ఫ్రై కాదు, కొంచెం చిప్స్ లాగా, అంటే ఆ పప్పులోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బంగాళదుంపల్ని మూడు తీసుకున్నాను. అవైతే బాగా పీల్ చేసేసుకుని ఇప్పుడైతే బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కల్లా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ముక్కలు కోసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకుని బాగా నీళ్లు పోసుకుని శుభ్రంగా బాగా చేత్తో కలుపుకుంటూ కడుక్కోవాలి రెండు మూడు సార్లు. అప్పుడే అందులో ఉన్న స్టార్చ్ అంతా బయటకు పోతుంది. మనం చిప్స్లా చేసుకోవాలి అనుకుంటున్నాం కదా, అందుకే బంగాళదుంప ముక్క అనేది కొంచెం తడిగా ఉండకూడదు. తడిగా ఉన్నదంటే బంగాళదుంప ముక్క వేపుకునేప్పుడు మెత్తగా అయిపోతుంది. అవసరమైతే కొంచెం క్లాత్తో ఆ ముక్కల్లో ఉన్న తడినంతా తుడిచేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని అందులో నూనె వేసుకుని నూనెంతా ప్యాన్కి స్ప్రెడ్ చేసుకుని మనం తుడిచిపెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే అందులో వేసేసుకోండి. అందులో వేసుకుని లో ఫ్లేమ్లోనే బంగాళదుంప ముక్కల్ని అటు ఇటు కొంచెం కలర్ మారేలా వేపుకోండి. అలా కలర్ మారడానికి దాదాపు ఒక పది నిమిషాలు అయితే పడుతుంది.
చూసారా కలర్ అయితే ఎలా మారిపోయిందో. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇలా ఆయిల్ ఎక్కువ యూజ్ చేసి ఫ్రై చేసిన ఐటమ్స్ అయితే మేము రెగ్యులర్గా చేసుకోము. ఇంట్లో కూడా ఎవరు తినడానికి ఇష్టపడరు. ఈరోజు కూడా ఇదంతా నేనే తినాల్సి వచ్చింది, ఎవరు తినలేదు. ఇప్పుడు అదే ప్యాన్లో కావాలంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పోపు అయితే పెట్టుకుంటున్నాను. పెద్దగా ఏం కాదు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకున్న తర్వాత బంగాళదుంప ముక్కలను అయితే వేపు పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. హై ఫ్లేమ్లో చేసుకున్నారంటే లోపల ఉడకదు. ఉడకదు అంటే బంగాళదుంప లోపల మెత్తగానే ఉంటుంది, క్రిస్పీగా ఉండదు. అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా వేపుకోండి. చిన్నపిల్లలకి బంగాళదుంపతో ఏదైనా చేస్తే బాగా నచ్చుతాయి. రెగ్యులర్గా చేయకపోయినా అప్పుడప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇలా పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి కొంచెమే ఉప్పు, కొంచెం అంటే కొంచెమే వేసుకోండి. కారం, మీకు నచ్చిన ఎలాంటి మసాలా అయినా వేసుకోండి. నా దగ్గర ధనియాల పౌడర్ ఒకటే ఉంది, అదొకటే వేసుకున్నాను. వేసుకుని ఈ ముక్కలకి బాగా పట్టేలా వేపుకోండి. ఇలా బాగా వేపుకున్నాక అవసరమైతే టాస్ చేసుకోండి. ఇలా వేపుకున్న తర్వాత అవసరమైతే టాస్ చేసుకోండి. మీ కుకింగ్ స్కిల్స్ అన్నీ యూస్ చేసి మీకు నచ్చినట్టు చేసుకోండి టాస్. అలా వేపుతూ ఉన్నప్పుడే ఒక ముక్క తీసుకుని టేస్ట్ చేయండి. ఇంకా మెత్తగా తగులుతూ ఉంటే ఇంకా వేపుకోండి క్రిస్పీగా వచ్చే వరకు. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా మంచి క్రిస్పీగా వేగిపోయాయని. అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వేడివేడిగా తినేయడమే. ఒక పక్క పప్పు రెడీ అయిపోయింది, బంగాళదుంప చిప్స్ రెడీ అయిపోయాయి. నేనైతే అన్నం పెట్టేసుకుంటున్నాను. అన్నం, పప్పు, ఈ బంగాళదుంప చిప్స్ అనేవి డీప్ ఫ్రై చేసినంత బాగా క్రిస్పీగా ఉండవు, కొంచెం మెత్తగానే తగులుతూ ఉంటాయి. అలానే ఇంట్లో చేసిన ఆవకాయని కూడా వేసుకున్నాను. అన్ని రోజులు ఇలా తింటానని కాదు, ఎప్పుడైనా కుదిరితే ఇలానే తింటాను. ఇలా తిన్నప్పుడు భలే హాయిగా అనిపిస్తుంది నాకైతే. నా ప్లేట్ చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఒక తృప్తికరమైన భోజనం అంటే ఇదేనేమో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక్క లైక్ మా ఛానల్కి అయితే మంచి బూస్ట్ ఇస్తుంది. గుర్తు పెట్టుకోండి, నా ఛానల్ పేరు voice of Sravani. Okay, bye friends.